బక్రీద్ పండుగ అంటే తనకు వ్యక్తిగతంగా సెంటిమెంట్ అని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు గతంలో తన నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి మహాపాదయాత్ర బక్రీద్ పర్వదినాన ప్రారంభించాలని ఆ పండుగ మరపురాని మధురమైన ఘట్టమని తెలిపారు ఈ నెల పదిహేడున బక్రీద్ పర్వదినం కావడంతో నెల్లూరు బారాషాహిద్ దర్గాలోని కార్పొరేషన్ కమిషనర్ ఆర్టీఓ ఇతర శాఖల అధికారులతో ఎమ్మెల్యే కోటం రెడ్డి పండుగ ఏర్పాట్లపై సమీక్షించారు ఆదివారంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆదేశించారు ఈ నెల పదిహేడవ తేదీ బీద్ బక్రీద్ ఆ బక్రీద్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా నిష్ఠా గరిష్టలతో భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు చేసే ప్రార్థనలు సర్వ మానవాళికి మేలు చేస్తాయని బలంగా ఆకాంక్షిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే బక్రీద్ పర్వదినాన ఈద్గాల వద్ద ముస్లిం సోదరులు ప్రార్థనలు చేస్తారు అక్కడ వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేదానికి అధికార యంత్రాంగంతో కలిసి ఈరోజు అన్ని ఏర్పాట్లు కూడా సమీక్షించడం జరిగింది కమిషనర్ గారు ఆర్డీ గారు ఇతర అధికారులతో ముఖ్యంగా బక్రీద్ అనేది వ్యక్తిగతంగా నాకు కూడా ఒక ముఖ్యమైన సెంటిమెంట్ ఎందుకంటే నేను ఎమ్మెల్యే కాకముందు ఓ రాజకీయ కార్యకర్తగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నూట నలభై ఒక్క రోజుల మహాయాత్ర ప్రారంభించింది నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి మహాపాదయాత్ర ప్రారంభించింది బక్రీద్ పర్వదినం ఆ బక్రీద్ పర్వదినాన నేను ప్రారంభించిన నూట నలభై ఒక్క రోజుల ఇంటింటి యాత్ర నా జీవితంలో మరుపురనే మధురమైన ఘట్టం చాగానికి మరుపేరైన ఆ బక్రీద్ పర్వదినాన ప్రారంభించిన ఆ యొక్క ప్రజలను కలుసుకునే కార్యక్రమం అందుకే ఈనాడు ఏనాడు ఆనాడు ఏనాడు కూడా ఈ యొక్క బక్రీద్ కానీ రంజాన్ కానీ అదేవిధంగా అన్ని కులాలకి మతాలకు అతీతంగా అన్ని పండుగల సందర్భంగా ఆ యొక్క ప్రజలకి అన్ని రకాల ఏర్పాట్లలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నేను ముందు ఉంటా అందుకే ఈరోజు ఎన్ని రకాల పనులు ఒత్తిళ్లు ఉన్నా బక్రీద్ వచ్చేస్తుంది అధికారులతో కలిసి ఈ యొక్క ఏర్పాట్లు సమీక్షించాలని దర్గా రావటం జరిగింది కమిషనర్ గారు అదేవిధంగా రూరల్ రూరల్ నియోజకవర్గంలో గ్రామాల గారు కార్పొరేషన్ యంత్రాంగం అందరూ కూడా ఇప్పటికే చక్కటి బ్లూ ప్రింట్ని తయారు చేసి ఆ యొక్క ఏర్పాట్లన్నీ కూడా వేగవంతంగా సాగుతూ ఉన్నాయి పదహారవ తారీఖు ఉదయం కల్లా షాయి దర్గాలో అన్ని ఏర్పాట్లు పూర్తవుతాయి ఈద్గా కమిటీ సభ్యులను కూడా కూర్చోబెట్టి వారందరి సూచనలు సలహాలు కూడా తీసుకోవడం జరిగింది కమిషనర్ గారు మరో మాట కూడా చెప్పారు ఏద్గా కమిటీ సభ్యులు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేరుగా సంప్రదించాలని దానికి కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క బక్రీద్ పార్థనలు అద్భుతంగా మహోద్భుతంగా భక్తి శ్రద్ధలతో నిష్ఠా గరిష్టలతో అన్ని రకాల సవ్యంగా జరగాలని ఈ యొక్క బక్రీద్ పరోజనాన ఈద్గాల వద్ద ప్రార్థనలు చేసే ముస్లిం సోదరులకి ఎక్కడా అది గ్రామమా నగరమా తేడా లేకుండా ఎక్కడా ఎలా ఇంకా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లలో అధికార యంత్రాంగంతో కలిసి స్థానిక శాసనసభ్యుడిగా అండగా ఉంటారని చెప్పి మనకి చూస్తాం